హాయ్ అండి, hi, good morning to all. ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే, ధనికులకు మనీ విషయంలో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కేవలం middle class, below middle class ఫ్యామిలీస్కి మాత్రమే ఫైనాన్షియల్గా సమ్టైమ్స్ వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని వాళ్ళు ఓవర్కమ్ చేయాలంటే, వాళ్ళు ఎర్న్ చేసేటువంటి మనీలో కొంత అమౌంట్ని మనం సేవింగ్గా కానీ మనం చేసుకోగలిగితే, మనం భవిష్యత్తులో ఎటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రాకుండా మన లైఫ్ని లీడ్ చేసుకోవచ్చు. అదేంటంటే, మనం ఎర్న్ చేసేటువంటి మనీలో కొంత అమౌంట్ని మనం ఫిక్స్డ్ డిపాజిట్ కానీ మ్యూచువల్ ఫండ్స్లో కానీ ఓకే ఇన్వెస్ట్ చేసుకోగలిగితే, అంటే మనీ అనేది మనీని ఎర్న్ చేయాలి, డబ్బు డబ్బునే సంపాదించాలి. కేవలం మనం వర్క్ చేసి సంపాదించేటువంటి మనీ కేవలం మనం బతకడానికి మాత్రమే సరిపోతుంది. కానీ ఏదైనా మనకి ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ మనీ అనేది మనకి సరిపోదు. సో దానికోసం మనం ఏం చేయాలంటే, మనం సంపాదించేటువంటి ప్రతి రూపాయిలో కొంత అమౌంట్ని కానీ మనం సేవింగ్గా కానీ చేసుకోగలిగితే, ఫ్యూచర్లో మనం ఎటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రాకుండా మనం లైఫ్ని లీడ్ చేసుకోవచ్చు. Okay, so this is thank you.